ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం దేవుని మాట వినేవారంగా ఉండాలి. కొంతమంది మాట వినరు, ఎవరు చెప్పినా వినరు, సేవకుడు చెప్పినా వినరు. మరి సంఘ సహవాసంలో మాట వినని స్వభావం, మూర్ఖతను అగపరిచే స్వభావం చాలా మందికి ఉంటుంది. వాళ్ళు ఎటువంటి దీవెన పొందలేరు. ఈరోజు నువ్వు మాట వినేవారుగా సిద్ధపడితే ప్రభు నీ విషయంలో గొప్ప కార్యము చేసే దేవుడుగా నీకు ఎదురుగా నిలిచి ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 1 సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల కొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మాట వినుట శ్రేష్టం. నువ్వు దేవుని మాట, దైవజనుని మాట ఎంత శ్రద్ధగా వింటావో అన్ని నీకు మేలుల మీద మేలులు జరుగుతూనే ఉంటాయి. కీడు నీ మీదికి రానే రాదు, అపాయం నీ యొద్దకు రానే రాదు. ఎందుకంటే నువ్వు పట్టుకున్నది దేవుని మాట కాబట్టి ఆ మాటతో నువ్వు నడిపించబడతానే ఉంటావు. ఒక చర్చిలో అట మంచి ప్రార్థనా పరుడు, దేవుని సన్నిధిలో ముందే వచ్చి పరిచర్య చేస్తూ ప్రార్థిస్తూ మరి సేవకునికి చాలా అనుకూలంగా ఉన్నాడు. కానీ పోంగ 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 అతనికి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. అతడేమో లోకస్తుడు, త్రాగుబోతు, అతనికి లేని అలవాటు లేదు. ఎలా పరిచయం అయ్యాడో క్లోజ్ అయిపోతున్న రోజు రోజుకి అతనితో ఫ్రెండ్షిప్ ఎక్కువయ్యే కొద్దీ మరి చర్చి సహవాసానికి మెల్లగా దూరం అయిపోతున్నాడు. ఆ దైవజనుడు అనుకున్నాడట, ఇతను మంచిగా ముందే వచ్చేవాడే, ప్రార్థన చేసేవాడు, నాకు అనుకూలంగా ఉండేవాడు, వాక్యానికి ముందు లైన్లో కూర్చునేవాడు, ఇప్పుడు రావడం తగ్గిపోతా ఉంది, మరి ముందు లైన్లో ఇప్పుడు లేడు, ఎప్పుడు లాస్ట్ చివరినొచ్చి చివర కూర్చుంటున్నాడు, ఇతనికి ఒకసారి చెప్పాలని చెప్పి పిలిపించి, ఏంటి ఇలా అయిపోతున్నావు, నువ్వు భక్తిలో చాలా బాగుండేవాడి, సహవాసంలో బాగుండేవాడి, నెంబర్ 1 ప్లేస్లో నువ్వు ప్రార్థిస్తూ మరి పరిచయం చేస్తూ ముందుకు వెళ్ళేవాడి, ఇప్పుడేంటి ఇలా అయిపోయావంటే ఒక వ్యక్తి పరిచయం అయ్యాడని దైవ సేవకుడు తెలిసింది. ఆ వ్యక్తి ఎవరు? భయంకరమైన లోకస్తుడు. ఇతను అతని ఫ్రెండ్షిప్లో పడి చర్చికి క్రమక్రమంగా, ప్రార్థనకు క్రమక్రమంగా, ఆరాధనకు క్రమక్రమంగా తగ్గిపోతా ఉన్నాడు. మరి సేవకుడు హెచ్చరిస్తే సేవకుని మీద కోపడ్డాడు. మంచి మాట చెప్పే సేవకుని మీద తిరుగుబాటు చేయడం చాలా ప్రమాదం. తన భార్య చెప్పి చూసింది, ఆ స్నేహితులు చెప్పారు, ఎవరి మాట వినకుండా తన ఫ్రెండే తనకు సర్వస్వం అన్నట్టుగా వెళ్ళిపోతా ఉన్నాడు, వెళ్ళిపోతా ఉన్నాడు. మెల్లగా తాగుడుకు అలవాటైపోయి, పేకాటకు అలవాటైపోయి, జూదానికి అలవాటైపోయి ఎలా అయిపోయాడు, నీచ స్థితికి వెళ్ళిపోతా ఉన్నాడు. చూడండి, దైవ సేవకుని మాట ఎప్పుడైతే నువ్వు పెడచెవిని పెట్టి తిరుగుబాటు స్వభావం అగపరుస్తావో నీ జీవితంలో వచ్చే మేళ్ళన్నీ కోల్పోతావు, ఆశీర్వాదాలన్నీ కోల్పోతావు. అందుకే దేవుడు అంటున్నాడు, మాట వినుట శ్రేష్టం. గద్దించగానే వినుంటే బాగుండేది. అతడికి తాగి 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 అతని అవయవాలన్నీ పాడైపోయాయి.
డాక్టర్స్ అన్నారు, ఇతడు కొద్ది రోజులే బతుకుతాడు ఇక. ఆ విషయం సేవకుని తెలిసిందండి. హాస్పిటల్కి వెళ్ళి మరలా సేవకుడు కన్నీరు విడిచి ప్రార్థిస్తే మరలా ఆ యొక్క వ్యక్తిని దేవుడు బాగు చేసి స్వస్థపరిచి డాక్టరే ఆశ్చర్యపోయే విధంగా ప్రభువే నిన్ను బాగు చేశాడని ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పాడు. ఎవరు ప్రార్థిస్తే? సేవకుని మాట వినలా. మరి ఎంత చెప్పినా వినకుండా వాక్యానికి విరోధంగా నడిచిన వ్యక్తిని సేవకుడు పోగొట్టుకోకుండా మరలా వచ్చి ప్రార్థించినప్పుడు దేవుడు బాగు చేశాడు. ఇప్పుడు ఆయన ఎలా ఉన్నా అంటే లోక సాహసం విడిచిపెట్టి మరలా మొదట ఎలాగున్నాడో అలాగొచ్చాడు. మాట విన్నాడు కాబట్టి, మరలా దైవ సేవకుడు వచ్చి ప్రార్థించాడు కాబట్టి, మరలా బాగు చేశాడు కాబట్టి మరలా మొదటి లైన్లోకి వచ్చాడు. ఇప్పుడు మంచిగా సేవకునితో పరిచయం చేస్తున్నాడు. ఈరోజు మాట వినకుండా మూర్ఖత నగపరిచే స్వభావం నీలో ఉందా? అయితే ఆశీర్వాదాలన్నీ కోల్పోతావు. దేవుని సహవాసంలో నుండి నువ్వు వెలివేయబడతావు. జాగ్రత్త. సేవకుడు నీ మేలు కోసమే చెప్తాడు. మాట వినండి, చక్కగా నువ్వు ఫలిస్తావు, చక్కగా ఆశీర్వాదానికి వారసుడు అవుతావు. దేవుని సహవాసంలో ముందు లైన్లో పెట్టి ప్రభు నిన్ను దీవిస్తాడు. అలాంటి కృప ప్రభు నీకు నీ కుటుంబానికి దయచేసి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీ మాట వినేవారుగా స్థిరపరచండి, ధైర్యం పొందుకునేవారుగా బలపరచండి, నీ మాట ప్రకారం నడిపించండి. అట్టి కృప ప్రతి వారికి దయచేయును గాక. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.